హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే ప్రాపర్టీ సర్వీస్. ఈరోజు మీకోసం అయితే ఒక ఏడు ఎకరాల మామిడి తోట తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం ఏడు ఎకరాలండి. ఇందులో ఒక రూమ్ కూడా ఉంది. ఇందులో వాటర్ విషయానికి వస్తే రెండు బోర్లు ఉన్నాయి. ఇది చేర్యాల నుంచి ఇక్కడ వరకు అయితే ఏడు కిలోమీటర్ వస్తుంది సైట్ వరకు. ఇది సిద్ధిపేట డిస్టిక్ కిందకి వస్తుంది. మనకి ఇందులో రెండు ఎకరాల పొలం ఉంది, మిగతాది మొత్తం మామిడి తోట ఉంది. ఈ సైడ్లు మొత్తం కొబ్బరి చెట్లు పెట్టారు. సాయిల్ అయితే రెడ్ సాయిల్లో ఉంది. మనకి డబల్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఒక నాలుగు వందల మీటర్లు వస్తుంది. మేబీ ఒక హాఫ్ కిలోమీటర్ వేసుకోండి. మనకి ఆ రోడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల దారి. మనకి దారి ఫేసింగే ఒక మూడు వందల ఫీట్ల వరకు ఉంటుంది. ఇది రూమ్ వేశారు ఇందులో. ప్రజెంట్ పూత కూడా వచ్చింది చెట్టు. మనకి ఇందులో సపరేట్గా ట్రాన్స్ఫారం కూడా ఉంది. కరెంటు ప్రాబ్లం కూడా ఏం లేదు. ప్రజెంట్ రెండు బోర్లు రన్నింగ్లో ఉన్నాయి. వాటర్ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ వరి పొలం కూడా వస్తుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్లో ఉంది సైట్ ఇది. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వంద కిలోమీటర్ వస్తుంది ఉప్పల్ నుంచి. చుట్టూ బౌండరీ వాల్స్ వేసి ఉన్నాయి. డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్ పైన ఉంటుంది, పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.